హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మనం బంగాళదుంప బఠానీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ మనకు రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ముందుగా మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని కాస్త ఫ్రై చేసుకుందాం. ఇలా కాస్త ఫ్రై అయ్యాక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా కాస్త ఫ్రై చేసుకున్నాక రెండు మీడియం సైజ్ టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మసాలాలు యాడ్ చేద్దాం. సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టి టమాటాలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి బంగాళదుంపల్ని వేసుకుందాం. నాలుగు మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ బంగాళదుంపల్ని ఆయిల్లో ఐదు నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా కాసేపు ఉడికించుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాం. అలాగే ఇందులోకి రెండు టీ స్పూన్ల పెరుగును వేసుకోండి. పెరుగు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి బాగా కలిపేసుకుందాం. పెరుగు వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. మూత పెట్టి రెండు నిమిషాల వరకు ఉడికించుకోండి. బంగాళదుంపలు ఉడకడానికి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. వాటర్ వేసుకున్నాక మూత పెట్టి బంగాళదుంపలు మెత్తబడే వరకు ఉడికించుకోండి. బంగాళదుంప ఉడికిందో చూద్దామండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న బఠానీ ఒక కప్పు వరకు వేసుకోవాలి. మీరు ఒకవేళ పచ్చి బఠానీ వేస్తే మనం బంగాళదుంపల్ని వేస్తాం కదా, అప్పుడే పచ్చి బఠానీ యాడ్ చేసుకోవాలి. బఠానీ వేసుకున్నాక బాగా కలిపేసుకొని రెండు నిమిషాల వరకు ఉడికించుకోండి. చివర్లో కొత్తిమీర వేసి స్టవ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప బఠానీ కర్రీ రెడీ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.